నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది విశాలాక్షి నగర్లో ఉన్న సెకండ్ ఫ్లోర్లో ఉన్న 2 BHK fully furniture flat అండి. ఇంటి ముందు కూడా మంచిగా గ్రీనరీ అయితే ఏర్పాటు చేసుకున్నారండి. సేఫ్టీ గ్రిల్స్ అయితే కనిపిస్తున్నాయి. హాల్లో ఎంటర్ అవ్వగానే హాల్ సైజ్ అయితే ఎక్సలెంట్గా అనిపించింది. వెరీ బిగ్ సైజులో హాల్ సైజ్ అయితే కనిపిస్తుంది. డీసెంట్గా ఉన్న సీలింగ్ లేటెస్ట్ మోడల్ కనిపిస్తుందండి. స్ట్రేట్గా మనకి టీవీ యూనిట్, రైట్ సైడ్ మనకి డబుల్ వెంటిలేషన్ వచ్చింది. లుక్ అయితే హై క్లాస్ లుక్ వచ్చిందండి. లోపల పార్ట్ అంతా కూడా మంచిగా రాయల్గా ఉండాలనుకున్న వారికి 2 BHK ఇది ఒక మంచి ఆప్షన్ అని చెప్పొచ్చు. టీవీ యూనిట్ కూడా ఎక్సలెంట్గా డిజైన్ చేశారు. అక్కడి నుంచి మనకి వెరీ బిగ్ సైజులో ఓపెన్ కిచెన్కి ఆనుకుని డైనింగ్ వచ్చిందండి. హాల్లో లెఫ్ట్ సైడ్లో మనకి పూజ రూమ్ అయితే సెపరేట్గా రావడం జరిగింది. ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. ఓపెన్ కిచెను అండ్ డైనింగ్ కూడా ఎక్సలెంట్గా అయితే డిజైన్ చేసుకున్నారు. మంచి క్వాలిటీ కలిగిన వుడ్ వర్క్ అయితే కనిపిస్తుంది. హెవీ స్ట్రాంగ్గా అయితే వుడ్ వర్క్ అయితే అనిపించింది. స్టవ్ బల్ అయితే మనకి యూ షేప్లో అయితే కనిపిస్తుందండి. లేటెస్ట్ ఇంటీరియర్ డెకరేషన్ అయితే కనిపిస్తుంది. స్టవ్ కింద అంతా కూడా ఎక్కడ కంజెస్ట్గా అనిపించకుండా చాలా ఫ్రీగా అయితే అనిపించింది. లేటెస్ట్ డిజైన్ అయితే మనకి ఇంటీరియర్ వర్క్ అంతా జరిగింది. సీలింగు అండ్ వుడ్ వర్క్ అయితే ఎక్సలెంట్ డిజైన్ చేసుకున్నారు. కిచెన్కి ఆనుకుని మనకి రోడ్డు వైపు యూటిలిటీ వచ్చిందండి. యూటిలిటీ స్పేస్ కూడా మనకి లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. ఒక 8 వాషింగ్ మిషన్లు పెడితే పక్క పక్కన ఎంత స్పేస్ వస్తుందో అంత స్పేసెస్గా అయితే మనకి ఇక్కడ కనిపిస్తుందండి. సేఫ్టీ గ్రిల్స్ కూడా మనకి చక్కగా పెట్టుకున్నారు. Master bedroom and second bedroom ఎలా ఉన్నాయో చూద్దాం. రెండు ఆపోజిట్ సైడ్ అయితే కనిపిస్తున్నాయండి. రైట్ సైడ్లో మనకి సెకండ్ బెడ్రూమ్ కనిపిస్తుంది. సెకండ్ బెడ్రూమ్ కూడా మనకి డీసెంట్గా అయితే స్పేసెస్ కనిపించింది. సీలింగ్ కూడా మనకి చక్కని డిజైను, బేసిక్ మోడల్ అన్నట్టుగా అయితే కనిపిస్తుంది. ప్రజెంటు వైజాగ్లో విశాలాక్షి నగర్కి మంచి డిమాండ్ ఉందండి. లెఫ్ట్ సైడ్లో మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి. సెకండ్ బెడ్రూమ్ కూడా రెండు కూడా మనకి వెస్ట్రన్ మోడల్ తీసుకున్నారు. బాత్రూమ్ సైజెస్ రెండు కూడా మనకి లార్జ్ స్కేల్ కనిపిస్తున్నాయి. ఆల్మోస్ట్ వాల్ టైల్స్ అయితే పై వరకు వేసేసి ఉన్నాయి. సెకండ్ బెడ్రూమ్కి ఆపోజిట్లో మనకి మాస్టర్ బెడ్రూము విత్ అటాచ్డ్, అదేవిధంగా రోడ్డు వైపు బాల్కనీ వచ్చిందండి. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అయితే ఇంచుమించు సెకండ్ బెడ్రూమ్ కన్నా 30% ప్లస్లో అయితే కనిపిస్తుంది. సీలింగ్ కూడా మనకి simple and class basic model design అండి. హడావిడి లేకుండా సింపుల్గా చేస్తారు. ఈ చివరిలో మనకి వెంటిలేషన్ వచ్చిందండి. అదేవిధంగా అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇక్కడ ఇచ్చారు. వెరీ బిగ్ సైజులో అయితే బాత్రూమ్ సైజు కనిపిస్తుంది. చాలా వరకు ఫ్లాట్లతో పోలిస్తే డబల్ సైజ్ అని చెప్పొచ్చు బాత్రూమ్ సైజు.
అదేవిధంగా ఈ చివర్లో అయితే వుడ్ వర్క్ పక్క నుంచి ఇటువైపు ఉన్న 30 ఫీట్ రోడ్డుకి అయితే యాక్సెస్ బాల్కనీ వచ్చింది. ఇది ఒక మేజర్ ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చండి. ఎందుకంటే జనరల్గా యూటిలిటీ లేకుండా కూడా మనకి ఫ్లాట్ అయితే ఫినిష్ చేసేయచ్చు. కానీ యూటిలిటీ వల్ల మనకి గాలి వెలుతురు అయితే ఎక్సలెంట్గా అయితే పాస్ అవుతుంది. బిల్డింగ్కి అయితే ఎల్ షేప్లో రోడ్డు వచ్చిందండి. రెండు రోడ్లు రావడం వల్ల మనకి ఎక్కువ గాలి వెలుతురు అయితే పాస్ అవుతుంది. కరెక్ట్గా కార్నర్ బిట్ అయితే మనకి ఫ్లాట్ రావడం జరిగింది. దీని ఆపోజిట్లో కూడా ఒక ఫ్లాట్ ఉంది, అదైతే మళ్ళీ సెకండ్ రోడ్ని అయితే మిస్ అవుతుంది. లక్కీ ఇదైతే మనకి టూ రోడ్ కార్నర్లు అయితే ఫేసింగ్ తీసుకున్నారు. మంచి ఆప్షన్ అని చెప్పొచ్చండి. ఎక్కువ వెలుతురు వస్తుంది, గాలి కూడా వస్తుంది. Second floor flat design wood work నచ్చితే లైక్ బటన్ క్లిక్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా కిందన మోర్ అని ఉంటుందండి. వీడియో చూస్తున్నప్పుడు చిన్న స్క్రీన్లో MORE more అని కనిపిస్తుంది. అది క్లిక్ చేస్తే మనకి డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేస్తాము. SFT, rate, UDS ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ అయితే అక్కడ అయితే మెన్షన్ చేస్తాము. అవన్నీ ఇక్కడ వన్ బై వన్ చెప్పుకుని వెళ్తుంటే వీడియో అయితే లెంతీగా అయిపోతుందని చెప్పి చాలామంది అయితే కింద చాలా వరకు డీటెయిల్స్ మెన్షన్ చేస్తారు, అది గమనించగలరు. ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, అప్డేట్ వస్తుంటుంది. Thank you very much for watching.